రాజమ్మక్క, రాజమ్మక్క.
అన్న రా అన్న. అమ్మ ఇప్పుడు బజారు పోయిందన్నా.
బయటికి వెళ్ళిందా? సరే చిన్న, వెళ్ళొస్తా.
ఏందన్నా టెన్షన్గా ఉన్నావు?
ఊర్లో పెదమ్మకి సీరియస్గా ఉందంట్రా. ఆఖరి చూపుకి వెళ్దామంటే చేతిలో చిల్లి గవ్వలేదు. ఒకటో తేదీ కదా, జీతం అంతా బకాయిలకే జమ అయిపోయింది. అమ్మేమన్నా దారిఖర్చులు సర్దుతుందేమని వచ్చాను రా. సరే వెళ్ళొస్తా.
అన్న ఒక నిమిషం ఆగన్నా. ఇందులో మూడు వేలు ఉంచన్నా.
ఇది నీ పెన్షన్ డబ్బులు కదరా, మొత్తం నాకే ఇచ్చేస్తే మరి నీ మందులకి?
ఇప్పుడు నా పింఛన్ మూడు వేలు కదన్నా, ఆరు వేలన్నా.
ఎప్పుడు మారిందిరా?
ప్రభుత్వం మారగానే మా బతుకులు మారిపోయాయన్నా. చంద్రన్న రాగానే నాలాగా నడవలేని వారికి మార్గదర్శి అయినాడు, చూపులేని వారికి దిక్సూచి అయినాడు, మాట్లాడలేని వారికి ప్రతిధ్వని అయినాడు.
నిజం చెప్పాలంటే నేను కూటమికి ఓటేలేదురా, కానీ ఈరోజు నీ చేతికి అందిన సాయం నా చేతి దాకా వచ్చింది. మేలు మర్చిపోలేనురా.
మా ఓటు వృధా కాలేదు, మా నమ్మకం ఓడిపోలేదు. Thank you Chandranna.